సో మనమైతే పులివెందులకు వచ్చాం కదా. ఇక్కడ నేను చదివిన స్కూల్ చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లోనే నేను చదివాను. సో ఇప్పుడున్న సమాజంలో గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని చదివియాలంటే చాలామంది కొంచెం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మనం ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుంది. నేను ఉన్నప్పుడు ఇంత ఫెసిలిటీ కూడా లేదనమాట. సో మనం క్లాస్ రూమ్లోకి వెళ్తున్నాము. స్కూల్ చూడండి. సో ఇక్కడ చైర్ కనిపిస్తుంది నాకు, పిల్లలు కూర్చోవడానికి చైర్ అయితే ఎంతో ఎంత బాగుందో చూడండి. సో మనకి ప్రత్యేకంగా గవర్నమెంటు పేద పిల్లలకు ఎన్నో ఫెసిలిటీస్ అనేవి ఇస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ బోర్డు కూడా చూడండి ఎంతో బాగుంది. మేము చదువుకున్నప్పుడు ఇలాంటి ఫెసిలిటీస్ కూడా లేవన్నమాట. సో ఇక్కడ ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే చైర్స్ అన్నీ చూడండి ఎంతో బాగున్నాయి. మన గవర్నమెంట్ పేద పిల్లలకి సో ఇంత ఫెసిలిటీ ఇచ్చిందనమాట. ఇక్కడికి ఇక్కడ చూస్తే మాత్రం గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి అని అనిపిస్తుంది. ఇక్కడ సార్ ఉన్నారు మనతో పాటు, ఎందుకంటే ఫెసిలిటీ అనేది ఆ విధంగా అరేంజ్ చేశారనమాట మన గవర్నమెంట్కి. అలాగే స్కూల్ వాళ్ళకి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి మంచి స్కూల్లో చదవాలని నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. Sir thank you very much sir, మీరు స్కూల్ చాలా బాగా అరేంజ్ చేశారు. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ మీరు బాగా చేశారు సార్. పిల్లలకు కూడా చాలా లెసన్స్ అన్నీ, అంటే నేను ఇందాక క్వశ్చన్స్ అడిగాను, అందరూ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో నేను ఇంగ్లీష్లో చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగితే పిల్లలు చాలా బాగా చెప్తున్నారనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల మనకి నాలెడ్జ్ అనేది ఇంకా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో వేలు వేలు ఫీజులు కట్టి మనం ప్రైవేట్ స్కూల్లో చ చదివించే వాళ్ళు చదివించవచ్చు, కానీ చదివించలేని వాళ్ళు మనం ఇలాంటి స్కూల్లో వేసినా కూడా మనకి నాలెడ్జ్ అనేది వస్తుందని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you very much sir. So మనం ఇక్కడ స్కూల్కి అయితే వచ్చాము కదా, గవర్నమెంట్ స్కూల్కి క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. అలాగే మనకి ఎంతో సపోర్ట్ చేసిన ఇక్కడ హెడ్ మాస్టర్ సురేంద్ర గారు ఉన్నారు. సో మనమైతే కొన్ని విషయాలు అయితే పిల్లల గురించి, అలాగే స్కూల్ గురించి, ఈ ఈ అకేషన్ గురించి మనమైతే మాట్లాడదాము. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు పిల్లలతో మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, అలాగే స్కూల్ గురించి, పిల్లల గురించి, ఆ పిల్లలకి ఏమన్నా మనం మెసేజ్ ఇవ్వాలంటే, సో ఇవన్నీ మీరు ఈ కార్యక్రమానికి సంబంధించిన గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు సార్?
చాలా సంతోషంగా అమ్మా, మా స్కూల్లో మీరు గుర్తించి ఇక్కడికి వచ్చినందుకు. తర్వాత క్రిస్మస్ను ముందుగానే ఒక రెండు రోజుల ముందే సెలవు క్రిస్మస్ సెలవు వచ్చినట్లు ఆనందంగా ఫీల్ అవుతున్నాం. మా పిల్లల్ని బాగా గుర్తించినట్లు. తర్వాత మా పిల్లలందరికీ బహుమతులు ఇచ్చారు ఖాళీ కుటుంబం వారికి, తర్వాత lalithas talks యూట్యూబ్ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు మా పిల్లల తరపున, మా స్టాఫ్ తరపున.
Okay
ఇలాంటి ప్రోగ్రామ్స్ మా స్కూల్లో కంటిన్యూ మీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాము.
okay sir, thank you very much sir. So ఇక్కడ మనతో పాటు టీచర్ రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు. సో కొన్ని విషయాలు అయితే మనం ఈవెంట్ గురించి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉంది సార్ పిల్లల ఇప్పుడు చదువు ఎలా ఉంది మన స్కూల్లో?
నమస్తే నమస్తే అమ్మా.
ఎందుకంటే నేను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివాను. సో అప్పటికి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది మీకు?
ఎస్ ఎస్ అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చిందమ్మా.
ఉమ్,
అప్పుడు ఉపాధ్యాయుడు చెప్పినదే చదువుగా ఉంటుండేది, కానీ ఇప్పుడు విద్యార్థి నేర్చుకోవాల్సింది చదువుగా ఉంది కాబట్టి చాలా మార్పు వచ్చింది.
ఉమ్,
దానికి తోడు ఎక్విప్మెంట్స్ కూడా చాలా మార్చినాయి, టెక్నాలజీ వచ్చింది.
ఓకే. ఉమ్, ఉమ్,
తర్వాత చాలా చాలా మార్పులు వచ్చినాయి చదువులో కూడా.
ఉమ్,
పుస్తకాలు గవర్నమెంట్ ప్రింటింగ్ చేయడము, ఇవ్వడము, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత మీరు ఈ రోజు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ ఏదైనా సరే ఏదైనా సరే ఒక చక్కటి పాఠశాలని ఎంపిక చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కూడా అంతా పేద పిల్లలే, అంతా ఒక కాలనీ నుంచి మేము కొంత అమౌంట్ చే పే చెల్లించి ఆటోతో తీసుకొచ్చుకుంటున్నాం ఇక్కడికి పిల్లలను, నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి.
ఉమ్, అవును. ఉమ్, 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 ఓకే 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 ఓకే.
కాబట్టి నిజంగా పేద పిల్లలకి అందుబాటు చేసిన ఈ ఆలోచన కూడా చాలా మంచిది.
ఉమ్,
మరి ఇలా ఇచ్చినటువంటి వాళ్ళు దాతలకు కూడా, ఖాళీ సంస్థ గ్రూప్ కానీ ఎవరికైనా ఖాళీ కుటుంబ సభ్యులకు వారందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటాం.
ఉమ్, ఖాళీ కుటుంబం. ఉమ్, ఉమ్,
తర్వాత మీరు కూడా చక్కటి గుర్తించి కొంత పేద పాఠశాలకు సహాయం చేయడం చాలా అవసరము.
ఓకే
కాబట్టి మీరు కూడా గుర్తించి చేయడం కూడా మీకు కూడా lalithas talks వారికి కూడా యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఓకే Thank you sir. ఇప్పుడు చాలా మంది గవర్నమెంట్ స్కూల్కి పంపించకుండా ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. కానీ పేద విద్యార్థులు వాటిని చూసి కూడా బాధపడుతూ ఉంటారు. అంటే ఎన్- ఇలా మన గవర్నమెంట్ స్కూల్లో, ఇప్పుడు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివా.
ఎస్ ఎస్
సో నాకు చదువు బాగా నేను బాగా చెప్పారు మాకు టీచర్స్ కానీ ఇట్లా. సో ఎందుకు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు? సో అందరు గవర్నమెంట్ స్కూల్కి రావాలంటే మీరు ఏం చెప్తారు సార్ సమాజానికి?
మొట్టమొదట తల్లిదండ్రులు చిన్న మార్పు రావాలి.
ఉమ్,
ఇరుగును చూసి పొరుగును పెట్టుకు వాసన పెట్టుకునేది పోవాలి.
ఉమ్,
అదే నా పక్కి ఈ పిల్లోడు పోతానంటే పక్కింటి పిల్లోడు వెళ్తాడు అంతే తప్ప నిజంగా అక్కడ నాణ్యత ఎంత ఉంది, అటువంటి పుస్తకాలు అక్కడ ప్రింట్ అయినటువంటి వాళ్ళు చదువుతున్నారా రాస్తున్నారా. ఇప్పుడు ఎయిత్ ఎయిత్ నుంచి ఐఐటి అంటున్నాడు, ఏ స్కూల్లో ఐఐటి పెడుతున్నాడు, యాభై వేలు ఫీజు పెట్టాడు.
ఉమ్, ఉమ్,
నిజంగా అదే ఇప్పుడు చిన్న హై స్కూల్లోకి వెళ్తే కనుక అదే టీచర్లు మ్యాథ్స్ టీచర్లు అద్భుతంగా చెప్తున్నారు.
ఉమ్, ఓకే
ఇక్కడ ఇదే టౌన్ నుంచి నల్లపరెడ్డిపల్లెకు బస్సులో యాభై మంది యాభై మంది నుంచి వంద మంది పిల్లలు వెళ్తున్నారు.
ఓకే.
ఎందుకు? టీచింగ్ బ్రహ్మాండంగా ఉంది అక్కడ, చక్కగా నేర్చుకుంటున్నారని.
ఉమ్, ఉమ్,
ప్రైవేట్ స్కూల్లో అవి ఎందుకు, కానీ తల్లిదండ్రులు ఏంటంటే పక్క పిల్లోడు పోతున్నాడు కాబట్టి మేము పోవాలా, మేము మా వైపు పంపించాలి, వాడు పోతున్నాడు సార్ మేము ఇడిచి రావాలి సార్, ఇదే తప్ప
ఉమ్, ఉమ్. ఈవెన్ ఎల్కేజీ యూకేజీ కూడా ముప్పై వేలు యాభై వేలు కూడా
ఫీజు
ముప్పై వేలు
ఛార్జ్ చేస్తున్నారు.
కడతా.
లక్షలు. అదే పేద పిల్లలకి చెప్తాను మేము, డబ్బును వృధా చేసుకోకండి.
ఆ, ఉమ్,
ప్రభుత్వం ఇచ్చే పదహైదు వేల రూపాయలు మీరు ప్రైవేట్ స్కూళ్ళకి కట్టే పదహైదు వేలు ఇరవై వేలు ఎంతో అదంతా కూడబెట్టుకోండి.
ఉమ్,
పెద్ద ఏదైనా ఒక మంచి చదువు చదివేదానికి ఉపయోగపడుతుంది.
ఉమ్,
మిగతా చదువునంతా మీరు ఇక్కడ ఏం చదువుతారో ప్రైవేట్ స్కూల్లో ఏమొస్తుందో అదే చదువు ఇక్కడ వస్తుంది.
ఉమ్,
మీ వాళ్ళు చదివించాలి మీరు.
ఓకే.
అయితే తల్లిదండ్రులు శ్రద్ధ ఉండాలా.
ఉమ్,
తల్లిదండ్రులు కొంతవరకన్నా హోంవర్క్ చేస్తున్నారా, రాస్తున్నారా వాళ్ళు లేదా అనేది కొంతవరకు చూడాలా.
ఉమ్, ఉమ్,
తండ్రి బాధ్యత తల్లి బాధ్యత తీసుకోకపోతే ఉపాధ్యాయుడు ఒక్కటే వీటిని నెరవేర్చలేడు.
ఉమ్, ఉమ్,
సమయం తక్కువ కాబట్టి ఇక్కడ ఉన్న సమయము ఆ ఉన్న సమయంలో ఎక్కువగా సబ్జెక్టు చెప్పేదానికి రాసేదానికి సరిపోతుంది.
ఉమ్,
ఆ పిల్లలు ఇంటికాడ వెళ్ళిన తర్వాత అదే చెప్తుంటాను పేరెంట్ టీచర్స్ మీటింగ్లో, మీరు చదువు రాకపోయినా పర్వాలేదు కూర్చోబెట్టండి, చదువుతాడా రాస్తాడా ఏదో పని చేయనండి, ఎక్కువసేపు బజార్లో ఉన్నాయకండి పిల్లలు అని చెప్తుంటా వాళ్ళకు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అది ఫాలో అయితే ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం హై స్కూల్ అయితే బాగా మెరుగుపడుతున్నాయి. హై స్కూల్కి పోయేదానికే ప్రైవేట్ స్కూల్ యొక్క తాకిడి తట్టుకోలేక డబ్బులు అవి ఇవి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ వచ్చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం ఎలిమెంటరీ సెక్షన్లో కొంచెం మార్పు రావాలి.
ఉమ్.
ఆ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. అంగన్వాడీలోనే ఎల్కేజీ యూకేజీ అనే బాలవాడి కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టింది.
అవునవును. ఉమ్, ఉమ్,
అందుకు ప్రధానమంత్రి మోడీ కూడా నూతన విద్యా పాలసీ చాలా గొప్పది అది.
ఉమ్.
కాబట్టి మనం అర్థం చేసుకోవాలి ఆ పాలసీని. ఆ బాలవాటిక వస్తే కనుక బాలవాటికలోనే అంతా అంగన్వాడీ ఉంటారు, పిల్లలు ఉంటారు. ఆ మూడు నాలుగు ఐదు సంవత్సరాల పిల్లల లోపలనే ఈ ఆల్ఫాబెట్స్ ఏదైతే మనం అనుకుంటున్నామో అక్షరాలు, అక్షర జ్ఞానం అంతా వానికి వచ్చేటట్టు చేస్తారు. లిఖితం అనేది ఒకటి ఉండదు, కానీ అక్షర జ్ఞానం ఐడెంటిఫై అక్కడ చేసేస్తాడు.
ఓకే
తర్వాత ఫస్ట్ క్లాస్కి ఆరు సంవత్సరాలకు వచ్చేసరికి ఫస్ట్ క్లాస్ టీచర్ ఏదైనా బోధించేదానికి చాలా సులభంగా ఉంటుంది. వాటి నూతన విద్యా పాలసీ కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు.
ఓకే చాలా మంది గవర్నమెంట్ స్కూల్ వదిలేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపిస్తుంటారు. కానీ పేద పిల్లలు, ఫీజు కట్టలేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఆ, మనం గవర్నమెంట్ స్కూల్కి చదివేయడం వల్ల తప్పేం కాదు, మనకి జ్ఞానం అనేది బాగుంటుంది, చదువు కూడా బాగా వస్తుంది అనేసి నేను ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. Sir, thank you very much sir. చాలా విషయాలు మాతో మాట్లాడారు.
Thank you అమ్మా, thank you అమ్మా,
అలాగే మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు అందరికీ thank you very much sir.
thank you.